తెలంగాణలో గత ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది పెన్షన్దారులు వలసల కారణంగా పెన్షన్ కోల్పోయారు. వీరి సమస్యను పరిష్కరించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోని వారి వివరాలు తొలగించడం వల్ల నష్టపోయిన వారికి తిరిగి పెన్షన్ పునరుద్ధరించాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికోసం ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించనుంది. త్వరలోనే దీనిపై అధికార ప్రకటన వెలువడనుంది. తెలంగాణలో పెన్షన్ రద్దయిన వారికి రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పేందుకు సిద్ధమైంది. రాష్ట్రంలో గత ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది పెన్షన్దారులు సొంతూళ్ల నుంచి వలస వెళ్లినట్లు సెర్ప్ గుర్తించింది. ప్రస్తుతం వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే అధికారులు జాబితా నుంచి వారి పేరు తొలగిస్తున్నారు. అలాంటి వారు సొంతూరుకు తిరిగి వస్తే పెన్షన్ పునరుద్ధరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు ఆన్లైన్లో అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించనున్నట్లు సమాచారం. త్వరలోనే దీనిపై అధికార ప్రకటన రానుంది. ఆ తర్వాత పెన్షన్ రద్దయిన ప్రతి ఒక్కరికి తిరిగి పెన్షన్ ఇవ్వనున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో పెన్షన్లు మంజూరు చేసింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పేరుతో పెన్షన్లు ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు తాజా లెక్కల ప్రకారం తెలంగాణలో పెన్షన్ పథకాల ద్వారా సుమారు నలభై రెండు పాయింట్ ఏడు లక్షల మంది వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు, చేతి వృత్తుల్లో ఉన్నవారికి నెలవారీ ఆర్థిక సహాయం అందిస్తుంది. వృద్ధులతో పాటు ఇతరులకు రెండు వేల పదహారు, వికలాంగులకు నాలుగు వేల పదహారు చొప్పున పెన్షన్ అందిస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే చేయూత పథకం కింద లబ్ధిదారులకు నెలవారీగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని అప్పట్లో ప్రకటించారు. తాజాగా వలస వెళ్లిన వారి పెన్షన్ పునరుద్ధరణ, పెన్షన్ పెంపుదల వంటి చర్యలపై లబ్ధిదారులకు ఆర్థిక భరోసా కల్పించనున్నారు.